Hello students, welcome back to our channel Koti Meeseva. D S C సంబంధించి ఒక షెడ్యూల్లో మార్పులు అయితే చేశారు కదా, కొన్ని అప్డేట్స్ అయితే. సో దానికి సంబంధించిన ఒక న్యూస్ రావడం అయితే జరిగిందనమాట. సో అదేంటో చూద్దాం. బిగ్ అలర్ట్, కొత్త పరీక్ష తేదీల ప్రకటన. A P D S C రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్లో మార్పులు చేసినట్లు మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు రెండు సెక్షన్లో పరీక్షలు అయితే నిర్వహిస్తారనమాట. సో ఈ మంత్ థర్టీ నుంచి సో ఈ మంత్ థర్టీ నుంచి ఏప్రిల్ థర్టీ వరకు అనమాట. సో రెండు సెక్షన్ల వైజ్గా అయితే ఎగ్జామినేషన్లు అయితే కండక్ట్ చేస్తారు వీళ్ళు. రెండు సెక్షన్ల పరీక్ష అయితే నిర్వహిస్తామన్నారు. అదేవిధంగా ఎస్జిటి అర్హతలను మార్చడం, టెట్ డిఎస్సి పరీక్షల మధ్య తగిన సమయం లేకపోవడం వల్ల షెడ్యూల్లో మార్పులు వచ్చాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మార్చి ఇరవై నుంచి వెబ్ ఆప్షన్ అయితే ఇస్తారంట. సో ఈ మంత్ ఇరవై నుంచి మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలంటే ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్లో మార్చుకునే అవకాశాన్ని ఇచ్చారనమాట మనకి మార్చి ట్వంటీత్ నుంచి. అదేవిధంగా మార్చి ఇరవై ఐదో తేదీ నుంచి హాల్ టికెట్లు వస్తాయన్నమాట. సో మా కాబట్టి అందరూ అలర్ట్ అయ్యి మార్చి ఇరవై నుంచి వెబ్ ఆప్షన్లకి అయితే రెడీగా ఉండండి. అండ్ మార్చి ఇరవై ఐదు నుంచి అయితే హాల్ టికెట్స్ అయితే వస్తాయి. సో ఎవ్రీ అప్డేట్ మనం డిఎస్సి నుంచి వచ్చిన ప్రతిసారి ఇస్తాం. అవి పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.